ఇప్పుడు మరి సంకల్ప వికల్పాలన్నీ కామాక్షి కదండి, అవతలకు ఉపాధివే కానీ ఆ నేను కాదు కదా.
నేను సంకల్పమే కామాక్షి. నేను అనే నేను కామాక్షి కంటే ఏమీ లేదు, ఉందని ఒకలాట ఉండడమే, ఏమీ లేదు.
ఇంకప్పుడు కామాక్షి
అంతా నేనుదే, నేను నటనే, నేను కార్యములే, నేను లీలా వినోదమే. అంటే నా లీలా వినోదము.
తక్కువ
అందుగురించి సూత్రం చెప్పారు, నాలో అంటే నేనులో, నాలో అంటే నేనులో జరుగుతున్న లీలా వినోదం అనమాట ఇదంతా, కామాక్షితో సహా.
అప్పుడు ఇక్కడ జరపబడుతున్న దాని మూలం అదైనప్పుడు నేను అనుకున్నాను చెయ్యలేదు, ఇలా చేద్దాం అనుకున్నాను.
మీరు ఏమంటే మీరు ఏమంటే అనుకోండి, దాని గర్భంలో ఉండి అనుకోవడం లెక్కకు వస్తుంది. కామాక్షిగా ఉంటే దాని గర్భంలో ఉన్నారని అర్థం. విడిగా ఉనికి లేదు కామాక్షికి, గర్భంలో ఉన్నారు మరి మర్చిపోవచ్చు, ఇంకా గుర్తు లేకపోవచ్చు, అయినా దాని గర్భంలోనే ఉన్నారు. మీ గుర్తుతో గుర్తుకుపోతే దానికి సంబంధం లేదు. అంటే మీకు ఇంకా థ్రిల్లు, లేకపోతే మామూలుగా ఉంటుంది.
ఈ మరుపన్న మాట కూడా తప్పు కదా గురువు గారు.
విడిగా ఉండే అవకాశం లేదు.
మరుపు ఎవరికి అసలు?
ఏమండి ఏమండి
ఈ మరుపన్న మాట కూడా తప్పే అవుతుంది కదా. ఈ మరుపు అన్నది కూడా
మరు మరుపు అనే మాట ఈ వైపుకి వచ్చి చెప్పుకున్న మాట, అక్కడ మరుపుకి జ్ఞప్తికి రెండు మాటలు లేవు. ఉనికి ఉనికిగా అది ఉంటేనే ఇది ఉంది, అది లేకపోతే ఇది ఉండదు.
లేదు మళ్ళీ. ఉమ్,
ఇంకా మరుపు ఏముంది?
మరుపు ఏముంది మరి?
మీ మీరుగా మీరుగా మీకు ఒక ఉనికిని ఆపాదించుకున్న ఉన్నారు కాబట్టి ఇక్కడ చెప్పుకునే మాట ఇది కూడా
ఉమ్, ఆ జ్ఞ ఇది చెప్పుకుంటాం కోసం జ్ఞప్తి అని మరుపని చెప్తున్నాం అంతే.
ఈ సైడ్లోకి వచ్చి ఆ అంటే ఆ ఆయా సందర్భాలను బట్టి చెప్పుకునే మాటలే మాటకొచ్చి.
ఉమ్, ఉమ్.
అందుకే ఏం మాట్లాడుకున్నా ఆయా సందర్భాల్లో అనుసర అవసరాన్ని అనుసరించి మాట్లాడుకున్నప్పటికీ ఆఖరి నుంచి చెరిపేయాలి.
ఓకే గురువు గారు.
సత్సంగం ముగించేటప్పుడు చెరిపేయమనడానికి కారణం అదే, గుర్తుపెట్టుకోలేక ఏం లేదు మ్యాటర్.
లేదు లేదు అవునండి.
మీరే లేరు, ఇంకెవరు గుర్తుపెట్టుకుంటారు? మీరే లేరని చెప్తుంటే ఇంక గుర్తుపెట్టుకోవాలంటే మీరు ఉండాలి కదా రమగా, మీరే లేరు,
ఉమ్, ఉమ్,
ఉండాలి.
ఇంకెవరు? రమాదేవి గారు లేకపోతే ఎవరు గుర్తుపెట్టుకుంటారు? కామాక్షి లేకపోతే ఎవరు గుర్తుపెట్టుకుంటారు?
ఉమ్.
చెరిపేస్తే ఉన్నది మీరే, మళ్ళా అసలుగా ఉన్నారు లెక్క.
ఆ, అవునండి.
గుర్తుపెట్టుకుంటే అసలు ప్లస్ మీరు ఇద్దరు అయ్యారు.
ఉమ్, మళ్ళీ వేరేగా గుర్తు పెట్టుకుంటే అన్యంతో వచ్చినట్టే, ఇంకా ఇక్కడ ఉన్నట్టే.
కోణం మాట్లాడుకున్నారు వ్యవహారము, దాన్ని చెరిపేస్తే చాలు.
ఉమ్,
వ్యవహారం కొరకు ఏదో జరిగింది, తత్కాలపు చర్య అని కదా సృష్టి అంటే.
అంతే.
తత్కాలపు చర్య
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే తత్కాలపు చర్యలు ఇవి రికార్డ్ చేసి పెట్టుకుని చేసుకున్నాం కాబట్టి అలా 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 చెప్తున్నాం.
ఉమ్,
ఏది అలాగే ఇక్కడ లేదు కదా. ఇప్పుడు పది సంవత్సరాల క్రితం గురుగారు ఏదో మాట్లాడారు, ఈ రోజు రికార్డ్ యూట్యూబ్ లో పెట్టాం, అది అప్పుడు సంగతి, ఇప్పుడు ఏది అట్లా ప్రతిదీ అంతే.
అవును.
రికార్డ్ చేసి పెట్టుకున్న మాటలు, ఆ మాటలు కూడా మీరు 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 స్పందించాలి, మీరు వినాలి, మీ దృష్టి పెట్టాలి, మీరు గ్రంథం తెరవాలి. అప్పుడు కదా మళ్ళీ దానికి ప్రాణం వస్తుంది, జీవం వస్తుంది, భావం ప్రాణం పోసుకుంటుంది అనమాట. ఇవన్నీ కామన్ గానే జరుగుతున్నాయి. మీతో సహా సకలము
ఉమ్.
మీకు మూలమైన అంతర్యామిగా ఉన్న తత్వము దృష్టి పెడితేనే సృష్టి ఏర్పడుతుంది, ప్రాణం వస్తుంది, సంచరిస్తుంది, వ్యవహరిస్తుంది.
అవునండి గురువు గారు.
ఇంకేముంది ఇక్కడ? కదలేదు
ఆ నేను చూడకపోతే దానికి విలువే లేదు. ఒక గ్రంథానికి లేదు, ఒక ఈ రికార్డుకి లేదు, ఏ దేనికి లేదు. తీస్తేనే అది అప్పటిది దానికి ఆ ఆ విలువ సంతరించుకోవడం అంటే ప్రాణం పోసుకుంటాం అన్నారు చూడండి, అప్పటికప్పుడు మళ్ళీ దానికి ప్రాణం వస్తుంది. ఆ గ్రంథం కూడా లేకపోతే మిఠాయి పొట్లం అయిపోతుంది కదా గురువు గారు.
అంతే కదా, ఏం ఉండదు. కానీ మొత్తం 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 కలిపి ఒక దాంట్లోనే ఉంది.
అవునండి. అవును.
ఆ ఆ మొత్తము ఒక దాంట్లో మొత్తం అంతా మొత్తం ఆ మొత్తం మొత్తం అంతా ఏదిగా ఉన్నదో అది ఆ ప్రతి ఒక్కరి హృదయమునందు అంటే మీ వైపు నుంచి చూసుకుంటే మీ హృదయాంతరాల్లో నేనుగా అహంస్మరణగా ఉంది.
ఉమ్,
అదే మొత్తం వ్యాపించింది. మీ లోపల హృదయాంతరాల్లో అహంస్మరణగా ఉండి చూస్తుంది.
ఉమ్, ఉమ్.
అదే లోవెల్లి లేకుండా లోవెల్లి నిండి ఉంది, వ్యాపించి అంతరిక్షానికే అవకాశమై ఉన్నది, అదే చూస్తుంది.
సమయం వచ్చినప్పుడు ఏంటంటే ఆ ఆ పరికరం లాగా ఈ ఉపాధి పనిచేస్తుంది అంతే. ఆ అది ఏ- ఏది ఆ కార్యం జరగటం కోసం. అది కూడా తాత్కాలిక చర్యే కదా గురువు గారు.
టోటల్ మాటకొచ్చింది ఏదైనా సరే తత్కాలిక చర్య,
ఉమ్,
మనసుకొచ్చినా మాటకొచ్చినా తత్కాలిక చర్య అండి.
ఉమ్.
అక్కడే కథ ముగిసిపోతుంది.
కాలపు చర్యలని రికార్డు చేసుకుని మళ్ళీ చూస్తున్నాము. ఆ చూస్తున్నప్పుడు కూడా మరి అది తాత్కాలిక చర్య అయ్యింది కదా.
అవునండి గురువు.
టోటల్గా తాత్కాలిక చర్య అవుతుంది, సదా చర్యగా ఉండడం లేదు.
అందుకనే దే ఉమ్, ఉమ్, ఉమ్.
చర్య అనేది తత్కాలంలో జరుగుతుంది.
అయ్యో, అక్కడితో అయిపోయింది అంతే. అందుకని దానికి విలువ లేకుండా అయింది గురువు గారు. నిన్నటిది మొన్నటిది ఇది అని అంటే దానికి ప్రాణం లేనట్టు విలువ లేకుండా అయిపోయింది. అందుకని జడం అని కూడా అనుకోవచ్చేమో.
దృష్టి పెడితే చైతన్యం అవుతుంది.
ఉమ్,
జడమే, మీరు లేకపోతే అది జడమే.
జడమే.
జడం కూడా కాదు, జడంగా ఉండడానికి కూడా మీ అది జడమని తెలియడానికి కూడా మీ దృష్టి ఉంటేనే.
ఉమ్, జడమే. రమ్ము కూడా జడమేగా
మీ దృష్టి లేకపోతే జడము లేదు, చైతన్యము లేదు, రెండు కలిపి చైతన్యమే.
ఉంటేనే.
మీ దృష్టి పెడితే జడం కూడా చైతన్యమే.
అంతే అండి, అంతే అండి గురువు.
పేర్లే కదండి,
ఏంటండి గురుగారు?
పేర్లు పేర్లు పెట్టుకుంది కదా అవస్థ పడ్డది.
ఆ ఆ, అంతే అండి. కానీ ఇవన్నీ కూడా చూడండి, ఆ లిపి తయారవటం, అక్షరాలు తయారవటం అంటే ఆ శబ్దం నుంచి అన్నమాట. ఆ పరమాత్మ ఆ ఆ శక్తి నుంచి శబ్దం ఏర్పడి ఇవన్నీ మాట్లాడుకుంటానికి ఈ సృష్టి తాత్కాలికంగా జరగటం కోసం ఇవన్నీ ఏర్పరచుకున్నవి.
వినోదం అన్నారు ఆ వైపు నుంచి.
ఉమ్,
మీకు కూడా వినోదమేది కదా. మీరు ఏమి హాయిగా సినిమా చూస్తున్నారు అనుకుందాం, హాల్లో పోయి కూర్చుని సినిమా చూస్తున్నారు, అది వినోదమే కదా.
నిజమే అండి.
అక్కడ సుఖదుఖాలు ఉంటాయి, లాభ నష్టాలు కూడా ఉంటాయి సినిమాలో, కథలో.
ఉమ్, ప- పట్టించుకోము.
అవన్నీ మీకు వినోదమే.
ఉమ్.
ఆ సందర్భంలో దాన్ని ఫాలో ఫీల్ అవ్వచ్చు.
అంతే.
అయ్యో ఇలా జరిగింది ఏంటి అనుకోవచ్చు, ఇలా జరిగితే బాగుంది అనుకోవచ్చు.
ఆ క్షణమే అక్కడ వదిలేసి వస్తాయి. ఉమ్,
ఆ క్షణమే అక్కడ వదిలేసి వచ్చాడు మీరు మీరు
ఉమ్,
అదే ఆ తెర మీద చిత్రములు ఉన్నంతసేపు ఆ భావం ఉంటుంది, తప్పేమీ కాదు.
ఉమ్,
ఆ వినోదం కొరకే కదా మీరు ఏర్పాటు చేసుకున్నారు సినిమాని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కూడా అంతే, జీవనం ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటే వినోదం ఉంటే అది తెలుస్తుంది వినోదంలో సుఖమో దుఃఖమో.
ఇది కూడా అంతే.
ఆ వినోదంలో భాగంగా అక్కడ ఏది ఉంటే అది ఎంజాయ్ చేయడం అనమాట అండి. రెండు కలిపి వినోదమే అవుతుంది మీరు ఎడంగా ఉంటే.
ఉమ్, ఉమ్.
ఒకవైపు ఉన్నప్పుడు ఇది రెండు పేర్లు పెట్టారు కానీ మీరు ఎడంగా ఉంటే ప్రేక్షగా ఉండి సినిమా హాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలకు అన్నిటి కూడా మీరు స్పందించినప్పటికీ స్పందించడమే నిజానికి ఏముంది, మీ మీద మీ మీద ఏం తాకలేదు.
భేదభావం ఉండదు, భేదభావం కనపడదు. ఉమ్. తాత్కాలికంగా ఉమ్.
తత్కాలంలో స్పందించింది మనస్సు,
స్పందించటం తప్పు లేదనిపిస్తుంది. అది జీవితంలో కూడా.
అట్లాగే స్పందించింది అనమాట మనస్సు తత్కాలంలో ఆయా సన్నివేశాలు సందర్భాలను అనుసరించి స్పందిస్తుంది.
ఉమ్, ఉమ్.
ఆ స్పందనే వినోదం ఉండొచ్చు. ఆ జ్ఞప్తి ఉంటే రెండు సమం అయిపోతాయి అనమాట, సుఖ దుఃఖాలు రెండు. జ్ఞప్తి లేనప్పుడు ఒకటి
ఆ. హెచ్చు తగ్గులు చూడటం జరుగుతుంది.
ఇది ఇది కరెక్ట్ అని, ఇది బాగుందని, ఇలాగ ఉండాలని కోరుకుంటుంది, ఇది కాదనుకుంటుంది.
ఉమ్, ఉమ్.
ఆ గొడవ లేదు. రెండు వినోదం ఉన్నాయి, రెండు స్వప్నమని గుర్తించేసిన తర్వాత ఏదుంటే ఏమి, కాసేపు ఉంటే ఉండదు కదా దాని నుంచి బయటకు వచ్చేస్తే. వినోదం కాకపోతే నిద్రపోతే మొత్తం వదిలేసిపోతున్నాయి కదండి దీన్ని మొత్తం ఏమీ లేకుండా ఎక్కడే ఎక్కడ వదిలేసి.
అక్కడ కూడా ఎంతసేపు ఆలోచించాను.
ఒక బలీయమైనటువంటి కార్యకలాపం ఉన్నప్పుడు కూడా వదిలేస్తున్నారు కదా అని.
ఉమ్.
సరే ఏదో తలంపు వచ్చేసింది వదిలేసింది, అలా కాదు.
అవునండి, అవునండి.
ఒక పెళ్లి సందడి జరుగుతుంది, అన్నీ అలా ఉన్నాయి,
ఉమ్.
ఒక్క కునికేసేస్తే మొత్తం మాయం, ఏం కనిపించడం లేదు.
మొత్తం పోయింది.
ఎంత అడావుడు అనుకుంటున్నారు, ఎంత తలంపులు. మామూలు తలంపులు అంటే ఊరికే మీరన్నట్టు వదిలేయచ్చు, అలా కాదు. ఒక పకడ్బందీ అయినటువంటి ఒక సామూహికమైనటువంటి కార్యక్రమానికి సంబంధించిన తలంపు పగడబందీగా ఉంది. ఏమన్నా రమ్మన్నా ఇందులో వినోదాలు, చుట్టాలు, పట్టాలు, కబుర్లు, కాకరకాయలు, మేళతాళాలు, ముహూర్తాలు అన్ని ఖచ్చితంగా జరగాలి. బాగానే ఉంది. చిన్న కురికెడితే తెల్లారుజామున రెండు గంటలకు, మూడు నాలుగు గంటలకే, ఎంత మూడు గంటలకు ముహూర్తం అండి.
దానికోసం
సరే రెండు గంటలు లేద్దామని చిన్న కురికేస్తే మధ్యలో ఒక గంట
అయినా దానికోసం తప్పిస్తాం కూడా కదా గురువు గారు, నిద్రపోవాలి అన్నది తప్పిస్తూ ఉంటాం.
ఒక గంట ఆ గంట ఆ గంట కునుకులో అదృశ్యం అయిపోతుంది ఇదంతా, ఏమైపోయినట్టు అది. మళ్ళీ జ్ఞాపకం వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
అప్పటిదాకా ఏమైపోయింది అదంతా? అంటే ఉంది, మీరు మేలుకుంటే స్థూలంగా ఉంది, మీరు నిద్రపోతే సూక్ష్మంగా ఉంది అని అర్థం. టోటల్ గా ఉంటుంది. అది జ్ఞప్తిగా ఉంటే సూక్ష్మమైన స్థూలమైన ఒకటే లెక్కకు వచ్చేస్తుంది అనమాట మీకు.
ఉంటుంది.
మీరు నిద్రపోయిన తర్వాత కూడా సూక్ష్మ రూపంలో బీజంగా ఉంది, మేల్కొన్న తర్వాత స్థూలంగా కార్యరూపంలో ఉంది.
ఉమ్.
మీరు జ్ఞప్తికి వస్తే టోటల్ గా మీరే ఉంటే స్థూలంగా ఉంటారు, లేకపోతే ఉంటే ప్రపంచంగా ఉంటారు, లేకపోతే మీరుగా ఉంటారు. మీ ప్రపంచమే కదా, మీరు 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 పెట్టుకుని మీరు ఏర్పాటు చేసుకున్నదే కదా ఈ సరంధామ అంతా.
ఉమ్.
అదిగా ఉంటారు అనమాట. తను ఏర్పాటు చేసుకున్న సరంధామాన్ని తాను కాదని లేదు కదండి.
అందుకనే మీదే మీరే అన్నారు.
ఇంకొకరు ఎవరైనా మీ ఇంటికి వస్తే ఏదైనా చెప్తారు, కానీ మీకే మీరు ఆహ్వానించిన తర్వాత వారు మీరు జాగ్రత్తగా చూసుకుంటారు కదా.
ఉమ్.
అట్లా మీకే మీరు ఏర్పాటు చేసుకున్న సరంధామగా ఉంటుంది అనమాట వ్యవహారం అంతా.
ఆ పెళ్లి అవి ఆ సంతోషం అన్నా అది కూడా ఎక్కువసేపు భరించలేము చూడండి, ఏదైనా సరే.
ఎంత ఎంత ఆనందమైనా సరే మొత్తం వదిలేయడమే.
ఆ తాత్కాలిక ఆనందాలు ఏవైనా సరే, తాత్కాలిక దుఃఖం ఏదైనా సరే ఆ అన్నది.
అక్కడే మీకు రుజువు చేస్తుంది తాత్కాలికము అని. ఓ కోటి రూపాయలు ఎట్టు పట్టు చీర కొన్నా తాత్కాలిక ఆనందమే ఉంటుందండి,
<laughs> కొంచెం సేపే అపురూపం, కొంచెం సేపేనండి.
ఉంటుంది అంతే. అపురూపం కొంతసేపే అట్లా. అది కదా వినోదం అంటే.
ఉమ్.
అలా చూడడం వినోదం అనమాట. ఆ దృష్టి కలిగి ఉండడం ఆనందం.
ఉమ్.
ఇందాక మౌన భాషణంలో ఒకటి చూశానండి. భూమి కావాలనుకుంటోంది కనుక నువ్వు భూమిని కొన్నావు, భూమి వద్దనుకుంటే నువ్వు భూమిని అమ్ముతావు అని. అంటే ఇది స్వయం చెబుతున్నట్టండి. అసలు నేను కనిపించింది గనక కొంటున్నావు, అసలు నేను క- వద్దనుకుంటోంది గనక అమ్ముతున్నావు అనా? ఎలా తీసుకోవాలి అది?
ఆ మీతో సహా సకలంగా ఉన్నది స్వయం అని చెప్పడము. ఇక్కడ రతనరమగా ఎలాగుందో రతనతమతో పాటు సకలంగా ఉన్నది తానే ఉంది కదా. అందు గురించి మీకెంత రైట్ ఉందో దానికి అంత రైట్ ఉంది. అందు గురించి దాని వైపు నుంచి అది తాను వీడు నాకు అక్కర్లేదు అనుకున్నప్పుడే కొనాలని అమ్మేయాలని బుద్ధి కలుగుతుంది అంటారు గురుగారు.
ఉమ్.
అదే ఆత్మే కదండి, భూమిగా ఉంది.
ఉమ్.
అదే అదే. ఆ ఇప్పుడు ఆ స్వయం చేతిలో ఈ ఉపాధితో సహా స్వయం చేతిలోనే ఉంది అంతే.
ఆత్మ స్వయమే అంతా తాను కంట్రోల్లోనే ఉంది.
అవునండి అవును.
ఇది తోలు బొమ్మలు ఆడినట్టు ఆడడమే, అది ఆడించినట్టు ఆడడమే.
ఉమ్,
షర్టే మనం సెలెక్ట్ చేసి కొనుక్కోవడం కుదరడంతుంటుంటే అది నిన్ను సెలెక్ట్ చేసుకుందని చెప్తుంటే
ఉమ్, ఉమ్,
షర్ట్. ఎందుకంటే భూమి అంటే పెద్ద గ్రహము, పెద్ద దేవతగా కనిపిస్తుంది. ఇబ్బంది పురాణ కథలు అవి ఉన్నాయి భూమి మీద.
ఉమ్, ఉమ్,
ఓకే, భూదేవత అని అదేదో ఉంది, పెద్ద అమ్మవారిగా ఆరాధిస్తాం. ఇటు షర్టు మీరు తొడుక్కునే ఒక బ్లౌజు, మీరు తొడుక్కునే ఒక సారీ మీరు సెలెక్ట్ చేసుకోవడం కాదు, అది మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుందట.
ఉమ్, ఉమ్, ఉమ్.
మ్యానుఫ్యాక్చరింగ్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుని మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఓకే బాగుందని తీసుకుంటారనమాట. మీకు ఆ బుద్ధి కలుగుతుంది.
ఎంత విచిత్రం, ఎంత విచిత్రంగా ఉందో గురువుగారు. ఇప్పటిదాకా ఈ
కానీ
మనకి ఇటు నుంచి చూడడం అలవాటైందండి.
రత్నరామని గట్టి పరీక్ష
మనకి ఇటు నుంచి చూడడం అలవాటైందండి. ఆ దృష్టి అటు నుంచి రావ రాలేదు, అది
ఆ ఇటు నుంచి చూద్దాం అలవాటు అయిపోయింది. అది
కాదమ్మా,
ఇటు నుంచి చూడడం అలవాటైంది.
మ్యానుఫ్యాక్చరింగ్ సెలెక్ట్ చేసుకుంది, మీ కొరకే అది తయారు చేయబడ్డది.
అవునండి, ఆ చొక్కా మెటీరియల్ కూడా ఎక్కడి నుంచి వచ్చింది గురువు గారు?
కరెక్ట్ అండి.
వచ్చింది మెటీరియల్ మీ కొరకే అది తయారు చేయబడ్డది, ఆ పదార్థం తయారు చేయబడ్డది
అదే
అంతే.
మీ కొరకే.
అది వారి నుంచి వచ్చిందే కదా.
ఇప్పుడు మన పూర్వం పెద్దలు చెప్పేది ఉంటే నువ్వు తినే బియ్యం గింజ మీద నీ పేరు ఉంటుంది అని చెప్తున్నా నమ్మలేదు.
ఆ.
అదే ఆ విషయం విషయం ఒకటే కదా.
అవునండి అవును, ఇప్పుడు అర్థమవుతుంది. అవునండి అవును, ఇప్పుడు అర్థమవుతుంది గురువు గారు.
ఓ చెప్పారు చిన్నప్పుడు, ఒరే నువ్వు తినే ప్రతి బియ్యం గింజ మీద నీ పేరు ఉంటుందంటే ఏమో తెలియలేదు మనకు అప్పుడు.
అవును అవునండి
నిజమే కదా, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంది అది.
అవునండి.